పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉన్నారు. డిప్యూటీ సీఎంగా అనుక్షణం ప్రజాపాలనలో తలమునకలై ఉన్నారు. ఇంత బిజీగా ఉన్నా కూడా తన కమిట్మెంట్లను పూర్తి చేసేందుకు సినిమాలకు డేట్లను ఇస్తూనే ఉన్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు మూవీని ఫినిష్ చేసే పనిలో ఉన్నారు. ఆ తరువాత ఓజీ మూవీకి డేట్లు ఇస్తారు. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ భవితవ్యం ఏంటో ఇంకా ఎవరికీ అర్థం కావటం లేదు. పవన్ కళ్యాణ్ను చూస్తుంటే ఇక కొత్త సినిమాలేవి ఒప్పుకునేలా కనిపించడం లేదు. తాజాగా విజయవాడలో జరిగిన పుస్తక మహోత్సవ సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ తనకు పుస్తక పఠన అంటే ఎంతో ఇష్టమని, అసలు పుస్తకాలు చదివే అలవాటు లేకపోయి ఉంటే తాను ఏమైపోయేవాణ్ణో అంటూ చెప్పుకొచ్చారు. తన వదినమ్మని డబ్బులు అడిగి మరీ పుస్తకాలు కొనుక్కునేవాణ్ణి అని చెప్పుకొచ్చారు. ఇక తాను ఇంటర్ తరువాత చదవలేక మానేయలేదని, తాను కోరుకునే చదువు ఈ పాఠ్య పుస్తకాలే లేదని అన్నారు. తొలి ప్రేమ సినిమాకు తనకు పదిహేను లక్షల రెమ్యునరేషన్ వచ్చిందని, అందులో నుంచి లక్ష బయటకు తీసి తనకు కావాల్సిన నచ్చిన పుస్తకాలన్నీ కొనుక్కున్నానని చెప్పుకొచ్చారు. తన వద్ద నుంచి ఏం తీసుకున్నాం, ఏం అడిగినా తాను ఫీల్ కానని, కాకపోతే పుస్తకాలు అడిగితే మాత్రం భరించలేనని, అవే తన ఆస్తి అని చెప్పుకొచ్చారు. తన పిల్లలు అడిగినా సరే ఆ పుస్తకాల్ని ఇవ్వనని, కావాలంటే ఇంకో కాపీ కొనిస్తాను కానీ తన పుస్తకాలు మాత్రం ఇవ్వను అంటూ పవన్ కళ్యాణ్ తెలిపారు. పవన్ కళ్యాణ్ రీసెంట్గానే తన మేకర్ల గురించి కమెంట్ చేశారు. తాను ఇచ్చిన టైంని వాళ్ళు వాడుకోలేదని, అందుకే సినిమాలు ఆలస్యం అవుతున్నాయని అన్నారు. ఉస్తాద్ భగత్ సింగ్కు కథ విషయంలో మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉన్నారని, తాను ఇచ్చిన టైంలో వాళ్ళు పూర్తి చేయలేకపోయారు అని అన్నారు.